తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ ప్రత్యేక చొరవతో జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పోలీసు స్టాచ్యూ నిలువెత్తు త్యాగానికి నిదర్శనం పోలీస్ అని సూచించబడే విగ్రహాన్ని ఐజీ జీవీజీ అశోక్‌కుమార్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. వార్షిక తనిఖీల నిమిత్తం జిల్లాకు విచ్చేసిన ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్కి ఎస్పీ నరసింహకిషోర్, ఇతర పోలీస్ అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఏఆర్ పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం ఎస్పీ కార్యాలయం ఆవరణలో మొక్కలు నాటారు. ఆర్మడ్ రిజర్వ్ విభాగానికి చెందిన వెపన్ ప్రూవింగ్ ఫిట్ను ఐజీ ప్రారంభించారు. జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకై తీసుకుంటున్న చర్యలను గురించి జిల్లా ఎస్పీతో చర్చించారు. శాంతి భద్రతలకు భంగం కలగకుండా అప్రమత్తంగా అధికారులు, సిబ్బంది విధులు నిర్వర్తించాలని సూచించారు.